Hi to all, very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను నాకు నువ్వు మాత్రమే కావాలి, ఎప్పటికీ నీతోనే ఉంటా అంటున్నారు. అది మీతోనా లేక థర్డ్ పార్టీతోనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. మీరు ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్, సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో ఇంకొకరికి చేరడం అనేది జరుగుతుంది. మీకు తెలియకుండానే ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. మీరు ఒకరిని హీల్ చేసిన వాళ్ళు కూడా అవుతారండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిని అయితే ఇలా స్ప్లిట్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck five of cups వచ్చిందండి. Queen of cups first card, second one king of swords, ace of wands, six of pentacle, knight of wands, queen of pentacle, the hermit, knight of swords, ace of pentacle, the emperor. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ యొక్క పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారండి. వాళ్ళు ఎలా అంటే థర్డ్ పార్టీకి అడిక్షన్స్కి అలవాటు పడి వెళ్ళిపోయారు. బట్ అక్కడిగా ఎలా అంటే అన్నీ డౌన్ఫాల్ సిచ్యువేషన్ అనేది చూశారు. చూడడం ఆ లైఫ్లో ట్రావెల్ చేసి వెళ్ళారు. అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అంటారు కదా, అలాగనమాట. అంటే మీరు మీ యొక్క పర్సన్ తోటి ఎంత చేజ్ చేసి ప్రాణాలకి భయపడకుండా ఎలా పోరాటం చేసి చెప్పినా మీ యొక్క పర్సన్ అయితే వినలేదు. కానీ తాను థర్డ్ పార్టీ వాళ్ళకి ప్రాక్టికల్గా చేసి అనుభవపూర్వకంగా నేర్పించిన తర్వాత వారికైతే జ్ఞానోదయం అయితే అయింది. అందుకే మీ యొక్క పర్సను నాకు నువ్వు మాత్రమే కావాలి, ఎప్పటికీ నేను నీతోనే ఉంటా, నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ యొక్క పర్సన్ మీరు తన కోసం ఎదురు చూస్తారని కూడా తన యొక్క గట్టి నమ్మకం అండి. తన యొక్క ఈగో గర్వం కూడా పక్కన పెట్ట పెట్టేస్తారు మీ యొక్క పర్సన్ అయితే. ఇప్పుడు మీకోసం వారైతే ఫైట్ చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీ యొక్క పర్సన్ అయితే చాలా అడిక్షన్స్ కూడా అలవాటు పడిపోయి ఉన్నారు. అంటే ఒక ఆల్కహాలిక్గా, డ్రగ్స్గా, ఒక ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ ఇల్లీగల్ ఎఫైర్స్తో వారు చాలా వ్యసనాలకు బానిస అయిపోయారు. ఇప్పుడిప్పుడే దాంట్లో నుంచి కొంచెం కొంచెంగా బయటపడుతూ ఉన్నారండి వారు. మళ్ళీ వారి యొక్క థాట్స్ మీ వైపుగా అయితే వస్తూ ఉన్నాయి. మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని మిస్ చేసుకున్న తర్వాత మీ వాల్యూ అయితే తెలిసి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వలేదండి. మిమ్మల్ని చీటింగ్ చేస్తూ చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. వారి యొక్క వారు చేసిన చీటింగే వారికి మిమ్మల్ని వారి లైఫ్లో నుంచి కోల్పోయేలా చేసింది. దెబ్బ తగిలితే కానీ నొప్పి విలువ తెలియదు అని అంటారు కదా, అలా అన్నమాట. థర్డ్ పార్టీ నొప్పి అంటే గాయం అనేది చేసేసారు. అది ఫైనాన్షియల్గా, ఫిజికల్గా కూడా చేశారండి. చేసేసరికి తనకి జీవితంలో అన్నీ లాస్ అయితే అయ్యారు. మీరు అనొచ్చు అన్నీ కోల్పోయిన తర్వాత ఈ పర్సన్ మా లైఫ్లోకి వస్తే మేమేం చేసుకుంటాము అని కూడా వ్యూవర్స్ కూడా అనే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ మీరు వేరే పర్సన్ కావాలని మీరైతే అదర్ లైఫ్లోకి అయితే వెళ్ళలేదు. మీరు మీలాగే ఉన్నారు. మీ పర్సను మీతోటి టోటల్గా రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు, మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. మేబీ మీరు మీ యొక్క కోర్టుల చుట్టూ డైవర్స్ వరకు వెళ్ళినా కూడా మీవైతే ఇంకా డిలేస్ జరుగుతూ ఉన్నా కూడా మీ పర్సన్కి మీకైతే రిలేషన్ అయితే ఎండ్ కాలేదు.
మీ యొక్క పర్సన్ మీతోటే ఉన్నట్లుగా మీరు మేనిఫెస్ట్ అనేది ఎవ్రీడే చేస్తూ ఉన్నారు. మీరు మొక్కని దేవుడు అంటూ లేరు. మీ పర్సను మీ లైఫ్లోకి రావాలి అని మీరు మీ యొక్క పర్సన్ యొక్క పిలుపు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అంటే మీది ఎలా ఉంటుందంటే బయటికి పైన పైన నా కోపాలు, లోపలనేమో ప్రేమ అనేలాగా ఉంటుంది. అంటే మీరు వారిపైన ప్రేమ అనేది చంపుకొని మీరు జీవిస్తూ ఉన్నారు. అంటే ఉంది మీకు ప్రేమ, కానీ ఆ ప్రేమని చంపేసేలాగా మీ యొక్క ప్రవర్తన, మీ వ్యక్తి యొక్క ప్రవర్తన అలా చేసేసరికి మీకైతే బాధ కలిగించి మీరు మీ యొక్క పర్సన్ పైన ఎలా ప్రేమ లేకుండా మీరు బయటికైతే అలా షో అప్ చేస్తూ ఉన్నారు. వారంటే మీకు చాలా ఇష్టం. వారు మీ లైఫ్లోకి తిరిగి వస్తే మీకు అదే పెద్ద సెలబ్రేషను, అదే పెద్ద ఫెస్టివల్ అండి. బట్ మీరు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే వ్యూవర్స్, ఈ పర్సన్కి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇక ఆ పర్సన్ ఆ పర్సను మా లైఫ్లో నుంచి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోయిన రోజే మాకు వారికి రిలేషన్ అనేది ఎండ్ అయ్యింది అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తన కోసం మీరు రిస్క్ స్టెప్లు అనేటివి చాలా చేశారు. తను వాటిని మిస్యూజ్ చేసుకొని అదే అడ్వాంటేజ్గా తీసుకొని వారు థర్డ్ పార్టీ తోటి స్పెండ్ చేయడానికి ఇదంతా డిలేస్ ఇవన్నీ చేశారు. ఇదంతా మీ మనసుని చాలా కలతపరిచింది. గాయపడ్డారు, మీరు ఎంతో ఏడ్చారు. మీరు ఏడవని రోజు అంటూ కూడా లేని సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ బాధ చెప్పుకునే వాళ్ళు కూడా అంటే కొద్ది రోజులు మీ రిలేటివ్సే కానీ, మీ చుట్టాలే కానీ, మీ ఫ్రెండ్సే కానీ కొందరు కొన్ని రోజులు మిమ్మల్ని ఓదార్చడం అయితే జరిగింది, హీల్ చేయడం అయితే జరిగింది. వాళ్ళందరూ కూడా ఎప్పుడు మీ తోడుగా ఉండరు కదా. కొన్ మీకు చెప్పి చెప్పి వాళ్ళే వెక్స్ అయిపోయారు, ఇంతేలే అని ఎలాగా మీకు అలాంటి సిచ్యువేషన్ మీ యొక్క పర్సన్ క్రియేట్ చేశారు. అది మీరు తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీకు చేసిన దానికి వారైతే కర్మ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. హెర్మెట్ వచ్చింది, చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు వారు కొన్ని డిసీజెస్ పాల్గొవడం, హాస్పిటల్లో పాల్గొవడం, లేదంటే వారు ఏదైనా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏదైనా అన్యాక్సిడెంటల్గా యాక్సిడెంట్లు జరగడం ఇలాంటివైతే జరిగాయి. వారైతే మిమ్మల్ని వదిలేసుకున్నందుకు చెడు కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. వారు మళ్ళీ మీతోటి రీయూనియన్ అయి మీతోటి సెటరేట్ అయితే వారి లైఫ్ ఒక రకంగా ఉంటుందండి. మిమ్మల్ని ఇలాగే డిలే చేసుకుంటూ మీకు చెడు కర్మ చేస్తే, వారు ఫ్యూచర్లో స్టెప్స్ అనేవి వేస్తే వారి లైఫ్ ఎలా ఉండబోతుంది అని అంటే వారికి ఎలాంటి హ్యాపీనెస్ అయితే ఉండదు అండి. మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలని అనుకుంటూ ఉన్నారు.
మరి రావాలనుకున్న వాళ్ళు ఎందుకు డిలే చేస్తున్నారంటే వారి లైఫ్లో ఒక ఉమెన్ అయితే ఉంది, ఆవిడ రానివ్వట్లేదు, ఆవిడ ఎమోషనల్గా ట్రాప్ చేసేసింది, ఆవిడకి అన్ని పవర్స్ అన్ని రైట్స్ మీ యొక్క పర్సన్ ఇవ్వడమే జరిగింది. ఆ పర్సన్ని మీ యొక్క పర్సన్ చాలా ప్రియారిటీ అనేది ఇస్తారనమాట. తన లైఫ్లో ఉన్న కిడ్స్ వల్ల, లేదా వీళ్ళ కిడ్స్ని ఆ పర్సన్ చూసుకోవడమా, ఆ పర్సన్ యొక్క కిడ్స్ని ఈవిడ ఇతను చూసుకోవడమా, ఏదో ఒకటి అయితే జరుగుతుంది. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. అది అది పోను ఎమోషనల్గా కూడా ట్రాప్ చేశారనమాట. వాటన్నింటినీ చేంజ్ చేసుకోవడానికి ఇప్పుడు మీ యొక్క పర్సన్ లైఫ్లో తను చాలా డ్రామాలు అనేవి చేసి చూపిస్తుంది. ఆ డ్రామాని ఛేదించి మిమ్మల్ని రీచ్ కావడానికి చాలా పీరియడ్ అయితే పడుతుందండి. మీ యొక్క పర్సన్ టోటల్గా మీ లైఫ్లో కనుక రానట్లేనంటే వారి లైఫ్లో ఇంకా చాలా వాళ్ళు ట్రావెల్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ రూపంలో కానీ మీకు చేసిన దానికి వాళ్ళైతే చెడు కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. వారు ఎవరినైతే ప్రేమించి ఇష్టపడి వాళ్ళ కోసం చాలా సాక్రిఫైజెస్ అయితే చేసి వెళ్ళారో మిమ్మల్ని వదిలేసి, వారి వల్లనే మీ యొక్క పర్సన్ లైఫ్ అయితే చెడ్డగా మారబోతూ ఉంది. చెడు అనేది వారు చూడబోతూ ఉన్నారు. మిమ్మల్ని వదిలేసిన దానికి మీ యొక్క పర్సన్ యొక్క లైఫ్ అయితే ఫ్యూచర్లో ఇంకా వారి యొక్క చిల్డ్రన్స్ తోటి కూడా వారైతే కర్మ అనేది అనుభవించబోతూ ఉన్నారు. చాలా ఆస్తులు అనేటివి ఇప్పుడు మీ యొక్క పర్సన్ అన్నీ స్టేబుల్గా ఉండి వాటిని నేను చుట్టూ కంచెలా ఉండి కాపాడుతూ ఉన్నాను అని అనుకోవచ్చు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అనేటివి ఉంటాయి, బండ్లు ఓడలు అవుతుంటాయి, ఓడలు బండ్లు అవుతుంటాయి అనే సామెత ఉంటుంది కదా అండి. అలాగే మీ యొక్క పర్సన్ యొక్క లైఫ్ ఎలా ఉంటుందనంటే వారు ఏ సామ్రాజ్యాన్ని అయితే నిర్మించుకున్నారో ఆ సామ్రాజ్యం ఒకటేసారి పేక మేడల్లాగా కూలిపోవడం అయితే జరుగుతుంది. వారు వారి లైఫ్లో ఉన్న కిడ్స్ కూడా వారిని చూడరు. వారికి ఓన్ హౌజు అన్నీ ఇప్పుడైతే బాగానే ఉండున్న ఫ్యూచర్లో అవన్నీ అయితే మిస్ చేసుకోబోతూ ఉన్నారు. ఏది ఉండదు. వారు చివరి దశల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే అనుభవించే స్టేజ్ అయితే వస్తుందండి. మీ యొక్క పర్సన్కి ఇబ్బందులు అయితే స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయబోతూ ఉన్నారు. మీకు చేసిన కర్మకి మీ లైఫ్లోకి మిమ్మల్ని కాదని అనుకున్నందుకు వారి సొంత కుటుంబీకులే వారికి తీరని ద్రోహం అయితే చేయబోతూ ఉన్నారు. వారి యొక్క ఆస్తులు, మీ యొక్క పర్సన్కి సంబంధించిన ఆస్తులు అన్నీ కూడా వారి పేరు మీద రాపించుకోవడం అయితే చేస్తారు వీలునామా ప్రకారంగా. అలా చేసేసి మీ యొక్క పర్సన్కి అయితే నమ్మక ద్రోహం చేసి చూపెట్టబోతూ ఉన్నారు. అప్పుడు మీ యొక్క పర్సన్కి అయితే అర్థమవుతుంది మీ యొక్క విలువ అనేది. మీరు ఏం చెప్పారు, మీరు ఏదేది చేశారు, మీరు చేసిన త్యాగాలు ఏంటి, మిమ్మల్ని ఎందుకు అంత చులకనగా చేసుకున్నానే అని. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీస్ వారు ఎలా అంటే వారికి ఫిజికల్ పరంగా వారితోటి చాలా ప్యాచప్ అయిపోయి ఉన్నారు. ప్లస్ మళ్ళీ వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేసినలాగా యాక్షన్ చేస్తూ ఉన్నారు. చాలా మీ యొక్క పర్సన్ పైన చాలా ఫ్యాషన్ అనేది చూపిస్తూ ఉన్నారు అనమాట. ఓవర్ ఎగ్జైట్మెంట్ చూపెట్టి మీరు వేస్ట్ అని, మీరు ఎందుకు పనికిరారు అని, వారి ఫ్యూచర్ యొక్క గ్రోత్ మీ వల్లనే డౌన్ఫాల్ అవుతుంది అని మీ పర్సన్కి అయితే చాలా బూస్ట్ చేసి మిమ్మల్ని పక్కకు నెట్టించడం జరిగింది. అది కూడా మీ యొక్క పర్సన్ చేత మిమ్మల్ని గెంటేపిచ్చారండి వ్యూవర్స్ని అయితే. అలా గెంటేపిచ్చి చుక్కలు అయితే చూపెట్టారు మీకు. పట్టపగలు చు చుక్కలు అనేటివి చూపెట్టారు. మీరు చాలా కాలం తర్వాత హీల్ కావడం, మీరు కో కోల్పోయిన లైఫ్ అనేది మళ్ళీ మీకు తిరిగి వస్తుందా అని అనుకోవడం, ఇది మీకైతే ఒక్క రోజులో జరగలేదండి. మీ యొక్క పర్సన్ దీని వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్, చాలా థర్డ్ పార్టీస్ని అయితే ఇన్వాల్వ్ చేశారు. వారందరి వల్ల మీకు ఈ కర్మ అనేది వచ్చింది. మీ యొక్క పర్సన్ కూడా మీకు గత జన్మ నుంచి వారు మీ యొక్క సోల్మేట్ అండి. అక్కడ తీరని కర్మ ఇప్పుడు మళ్ళీ ఈ ఇప్పుడు ఈ రూపకంగా వచ్చేసి మిగిలింది. ఇప్పుడు మీకు తన వల్ల మీరు అనుభవిస్తూ ఉన్నారు. బట్ మీరు తను మిమ్మల్ని కష్టపెడుతున్నానని తను ఫీల్ అవుతూ ఉన్నారు. తను మీకు ఎప్పుడు తను మీ పక్కన ఉంటేనే మీకు రిస్క్ అండి. తను మిమ్మల్ని వదిలేసి ఉంటే మీ లైఫ్లో మీరు సింగిల్గా ఉన్నా కూడా హ్యాపీగా ఉంటారండి. ఎందుకనంటే తను ఎప్పుడు ఏ భూకంపం సృష్టించి మిమ్మల్ని ఆఘాతంలో నెట్టేసేది తెలియదు. తను ఏంటంటే తన సైడ్ జంప్ అయిపోతారు. అది ప్రాబ్లం అని వస్తే నా ప్రా నా పర్సన్ అని పక్కన ఉండి ఓదార్పు చే చేసే పర్సన్ కాదు. తన బెనిఫిట్ తన ప్రాఫిట్ చూసుకొని మిమ్మల్ని ఊబిలోకి లాగేసి తను మాత్రం పక్కకి వెళ్ళిపోయే పర్సను. మీకు ఎప్పుడు కూడా సెక్యూర్డ్ అనేది ఉండదు. మీరు తన పక్కన ఉంటే తనకు సెక్యూరిటీ, కానీ తను మీ పక్కన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే మీ పర్సన్. కానీ మళ్ళీ నువ్వు నాకు కావాలి అని అయితే అంటూ ఉన్నారు. ఎందుకంటే సోల్ పరంగా విడిపోలేదు. తను మీకు చేసిన కర్మ అయితే మీకు కనుక ద్రోహం చేసినట్లయితే తను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక జన్మలో కూడా తనైతే అనుభవించబోతూ ఉన్నారు. ఆ కర్మ వారిని అయితే వదలదు. మీరు కూడా యూనివర్స్కి అయితే అప్పచెప్పండి మీ యొక్క పర్సన్ని. మీరు ఏం చేయలేక సైలెంట్గా ఊరుకుంటే, మీరు ఊకే శాపనార్థాలు పెట్టడం వల్ల వారికైతే వారికి జరిగే చెడు కర్మ అనేది ఆగిపోతుంది. మీరు శాపనార్థాలు పెట్టకుండా సైలెంట్గా ఉంటే వారికి ఆ యూనివర్స్ అనేది మీకు చేసిన దానికి నాలుగు రెట్లు వారి యొక్క లైఫ్ అనేది, అంటే మానవులు కొట్టే దెబ్బ కంటే దైవశక్తి కొట్టే దెబ్బ చాలా పెద్దగా ఉంటుంది. ఆ కర్మ అనేది వదలదు. దానివల్ల వారు లైఫ్ అయితే ఒక్కసారిగా పీక్స్కి వెళ్ళిపోతుంది అనే వాళ్ళు ఎట్లయితే ఫీల్ అయి వెళ్ళారో థర్డ్ పార్టీ తోటి, అదే రేంజ్లో ఒకటేసారి డౌన్ఫాల్ సిచ్యువేషన్ అయితే చూడబోతూ ఉన్నారు. అది కూడా మీరు మీ కళ్ళారా చూస్తారు. కానీ మీరు మీ యొక్క పర్సన్ని తిట్టడం అనేది స్టాప్ చేసేసి మీ లైఫ్లో మీరు సైలెంట్గా ఉండండి. తద్వారా వారికైతే వారు ఎన్ని మైండ్ గేమ్స్, ఎన్ని స్ట్రాటజీస్, ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ చేసేసి మిమ్మల్ని వారి లైఫ్లోకి రాకుండా చాలా చూడ్డానికి ఏమో ఇన్నోసెంట్ లాగా, వెనకాలనేమో క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్న పర్సన్ అండి మీ యొక్క పర్సన్. అలా చేసేసారు. ఎన్ని చేసినా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, కంపల్సరీ వస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ మీది వారిది సోల్మేట్ రిలేషను. మీ యొక్క పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే ఇలా డిలే చేయడం వల్ల దీన్ని మధ్య మధ్యలోనే మళ్ళీ ఎప్పుడో ఒకసారి వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేసేసి మీ యొక్క రిలేషన్ అనేది ఒక తాడును కదా ఇట్లా లాగేసినట్టు ఇప్పుడు కొంచెం ఎడ్జ్ అనేది ఉంది దానికి, ఇలా లాగేస్తే ఉన్న రిలేషన్ కూడా కంప్లీట్గా తెగిపోతుంది అని వారి యొక్క ఫీలింగు. వారు థర్డ్ పార్టీని అలా పెట్టుకొని ఉన్నారండి. కానీ వారి లైఫ్లోకి వచ్చిన థర్డ్ పార్టీయే వారి చేత ఆస్తులు రాపించుకొని మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు అన్ని. అప్పుడు మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, థర్డ్ పార్టీ ఇచ్చిన షాక్లో నుంచి తేరుకుంటారు. అప్పుడు మీ వాల్యూ ఒక అర్థం కావడం, నా పర్సన్ ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది, ఎలా ఉందని అప్పుడు మీ యొక్క ప్రేమ అయితే అర్థం కావడం అయితే జరుగుతుంది. వీరైతే మీకైతే కర్మబంధం అండి. అంటే వారు మీ గత జన్మలో ఉన్న కర్మ ఇప్పుడు మళ్ళీ మీరు అనుభవిస్తూ ఉన్నారండి వ్యూవర్స్. వారి లైఫ్లో ఫ్రీడమ్ కోసం వెళ్ళడం అయితే జరిగింది. అంటే మీ యొక్క పర్సన్కి అయితే మైండ్ మెచ్యూరిటీ అయితే ఉండదండి, ఇమ్మెచ్యూరిటీ ఫెలో. ఎప్పుడు కూడా అన్ని పిల్ల చేష్టలు ఉంటాయి, చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఏది కూడా ప్రాంప్ట్గా చేయరు, వర్క్ కూడా సరిగా చేయరండి. అంటే ఏదో చేసినట్టు మాత్రం షోప్ చేయడము, పైనకి పైన బిల్డప్ ఎక్కువ, అది అసలు వర్క్ అనేది తక్కువ అని అంటారు కదా, అలా అన్నమాట. కానీ షోకులకైతే ఏం తక్కువ ఉండదు అన్నమాట. సొల్లు కబుర్లు చాలా చెప్తారండి. నిజాన్ని దాచిపెట్టడానికి చాలా అబద్ధాలు ఆడుతారు, చాలామందిని ఇన్వాల్వ్ చేస్తారు. అంటే చినికి చినికి గాలివాన అయింది అనేలాగా ఉంటుంది కదా, అలాంటిది అనమాట. ఈ పర్సన్ మమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారా లేదా అని, లేదంటే వారికి నచ్చిన వాళ్ళ కోసం మిమ్మల్ని బ్యాడ్గా చేసి చూపెట్టడానికి వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారండి. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్, మీరే ఎమోషనల్. కానీ వాళ్ళకి ఎమోషన్స్ అన్నీ అర్థం కావడానికి వాళ్ళకి లైఫ్ ఎండింగ్లో అర్థమవుతాయి. కానీ మీ పర్సన్ అయితే ఎప్పుడైనా తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉంది వారికి. అది కూడా వారి కర్మ అనేది అనుభవించిన తర్వాత మీ లైఫ్లోకి అయితే రాబోతారు, వస్తారు.
కంపల్సరీ అప్పుడు ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వారైతే కొంచెం రియలైజేషన్ అనేది కొంచెం కొంచెంగా వస్తూ ఉంది. ఆ సిచ్యువేషన్స్ అన్నీ మీకు కూడా కొన్ని సిమ్టమ్స్ అయితే మీకు కూడా చెప్తూ ఉన్నాయి. మీకు సైన్స్ అనేటివి రాబోతూ ఉంటాయండి మీ యొక్క పర్సన్లో రియలైజేషన్ వల్ల. అవి మీరు కూడా గమనించడం అయితే జరుగుతుంది. వారు మిమ్మల్ని ఎప్పుడు కూడా టెంప్ట్ అయ్యేలాగా చేస్తారండి. వాళ్ళైతే స్టేబుల్గా ఉంటారు. మీరు డ్యాన్స్ చేస్తా అంటే చూడడం వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట. మీరు మనీ లాస్ అవ్వుకుంటూ వేర్ is my పర్సన్ అనుకుంటూ ఇతరులను అందరిని వెంటేసుకొని ఇలా చేశారు అలా చేశారంటే మీ యొక్క పర్సన్ మీరు తీసుకెళ్ళిన వాళ్ళతోటి వాళ్ళు వెక్స్ అయిపోయి అంతలాగు బాహుబలి వన్ టూ అనేలాగా మీ పైన సినిమాలు తీసి చూపిస్తారండి. అలా మీరు చేసింది ఏముండదు, తను చేసిందే చెప్తారు. మీరు తీసుకెళ్ళిన వాళ్ళకి మీ యొక్క పర్సన్ చాటుగా వెనకాల మనీ అనేది ఇచ్చేస్తాడండి. అంటే తను సఫిషియెంట్గా ఉన్న పర్సన్ కదా, ఇచ్చేసి తన వైపుకు మార్చేలాగా మళ్ళీ ఆ ప్రోగ్రామ్ని డిలే చేస్తారు. చేసి నెక్స్ట్ డే పోస్ట్ పోన్ చేసి మళ్ళీ ఆ నెక్స్ట్ డేది వాళ్ళకి ఏదో వర్క్ ఉందని చెప్పి ఇంకొక వన్ వీక్ ఇలా పోస్ట్ పోన్లు చేసుకుంటూ వెళ్తారు. అవి మీకు సంవత్సరాలు గడుచుకుంటూ ఈ పీరియడ్ వరకు అయితే రావడం అయితే జరిగింది. ఆల్రెడీ తన మనస్తత్వం ఇదంతా ఏంటంటే మీరు వెక్స్ అయిపోవాలి, లేదంటే మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతే తను చూజ్ చేసుకొని పెట్టుకున్న ఆప్షన్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని ఈజీగా తన లైఫ్లోకి ఇన్వైట్ చేయొచ్చు అనేది తన యొక్క కాన్సెప్ట్ అనమాట. బట్ ఇప్పుడు మీరు కూడా తన ఉద్దేశంలో ఇప్పుడు అందరి ముందు షో అప్ చేయొచ్చు, కానీ మీరు ఏదైతే చెప్పారో అది తను చేసిన పర్సన్ అవుతానని అంటే ఉట్టి జనాల టాక్ అనేది ఉంటుంది కదా, తనకి ఏంటంటే జనాలల్లో తను తనను తాను ప్రూఫ్ చేసుకున్నలాగా ఫీల్ అవుతాడు అనమాట. బట్ ప్రూఫ్ చేసుకోవడం ఏది ఉండదు, తను ఆల్రెడీ ఫేక్ అని అందరికీ తెలుసు. ఎవరు కూడా ఇంకొక పర్సన్కి ద్రోహం జరుగుతా అంటే చూడరండి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఫ్యామిలీ అనేది ఉంటుంది. అదే మా ఫ్యామిలీలో ఇలాంటి పర్సన్ ఉంటే మనం ఎందుకు ద్రోహం చేస్తామని అంటారు కదా. అంటే సరే అయిన శిక్షణ క్రమశిక్షణతోటి పెరిగిన ఏ పర్సన్ అంటే జెన్యున్ పర్సన్స్ ఉంటారు కదా, ఒకే పేరెంట్ సింగిల్ అది స్వతహాగా ఒకే పేరెంట్కి జన్మించిన వాళ్ళైతే ఒకే రకంగా ఉంటారండి. కొందరు మల్టీ రిలేషన్స్ తోటి జన్మించిన వాళ్ళైతే రకరకాలుగా ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళకి ఎన్ని చెప్పినా అర్థం కాదు. వాళ్ళు పట్టిన కుందేలుకు మూడే ఉన్నాయని అంటారు కాళ్ళు, అలాగనమాట. మీ యొక్క పర్సన్ కూడా అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. వారు ఏంటంటే ఈ రిలేషన్స్ మెయింటైన్ చేయడం కూడా ఒక స్టేటస్ లాగా ఫీల్ అవుతారు. బట్ ఆ స్టేటస్ కాదు, ఎందుకంటే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు అది. అంటే ఒకరి జీవితాన్ని నాశనం చేసి ఇంకొకరి జీవితంలోకి వెళ్ళడం అనేది చాలా అన్యాయం. కానీ మీ యొక్క పర్సన్ చేశారు, అది మిమ్మల్ని కొన్ని ఇయర్స్ నుంచి టార్చర్ పెడుతూ ఉన్నారండి. మేబీ ఇంత పీరియడ్ నుంచి మిమ్మల్ని చాలా ఇయర్స్ నుంచి టార్చర్ పెట్టి పెట్టి మీరు వెక్స్ అయిపోయేలాగు మీకు ఒక నరకం అంటే ఎలా ఉంటుందో అలా చూపెట్టారు. మేము మీకు ఇప్పుడు మీ యొక్క పర్సన్ చేసేది గుర్తుకు తెచ్చుకుంటే కూడా మీ బ్లడ్ అంతా బాయిల్ అయిపోతుంది. ఎందుకనంటే మీరు ఎలాంటి మిస్టేక్ చేయలేదు, మీరు రిలేషన్ కోసమే పాకులాడారు. బట్ తను మిమ్మల్ని వదిలించుకోవడానికి చాలా స్ట్రాటజీస్ అనేటివి చూపెట్టారు. అంటే ఎవరికైనా ఫ్యామిలీ ఉంటుంది, మన ఇంట్లో వ్యక్తులకే ఇలా జరిగిందనుకో, అదే వాళ్ళ ఇంట్లో మెంబరే అయింది అనుకోండి, వాళ్ళు అలా జరిగితే ఊరుకుంటారు? ఎవరు కూడా ఊరుకోరు కదా. అలాగనమాట. ఇవన్నీ గేమ్స్ లాగా ప్లే చేస్తారనమాట. వీళ్ళు ఇంకా పెద్ద మనుషులుగా చెలాయించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే మనీ పెట్టి వాళ్ళ యొక్క తప్పు కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు అంటే అబద్ధానికి తోడు ఎక్కువ కావాలి కదా కోరుకుంటుంది, నిజం సింగిల్గా ఉంటుంది. మీరు అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్, మీకు ఆత్మాభిమానం అనేది ఉంది, మీరు మంచివారు కాబట్టి మీరు ఎక్కువ స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేశారు. బట్ మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్ అయితే మంచి అయితే చేయబోతుంది. మీకు చేసిన వాళ్ళకి కూడా చెడు కర్మ అయితే అనుభవిస్తారు. మీ యొక్క పర్సన్ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. అప్పుడు మేము మీకు చేసిందంతా కూడా గుర్తుకు రావడం, తనకి మీ ఫేస్ చూస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారని చాలా భయం వేస్తుంది, భయపడుతూ ఉంటారండి. అప్పుడు మదర్లీ నేచర్ తోటి ఆలోచించడం మొదలు పెడతారు. వారి లోపల ఎంపరర్గా ప్రజెంట్ ఉంటారు, బట్ అప్పుడు రియలైజ్ అవుతారు. ఎలాగైనా మీ యొక్క పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు, అదే టార్గెట్గా కూడా పెట్టుకుంటారు. రీయూనియన్ అయితే ఉంది మీకు వారికి కూడా. చాలా బాధపడుతూ ఉంటారు ఆ సిచ్యువేషన్లో. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా వారిని డబ్బు దస్కం అంటారు కదా, అలా రాపిచ్చేసుకొని టాటా బాయ్ బాయ్ చెప్పి పోనాయనా అని పని అయిపోయింది అని అప్పుడు గెంటేపిస్తారు. అప్పుడు మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అప్పుడు వరకు చేతులు అన్నీ కాలితే ఆకులు పట్టుకున్నా ఏం లాభం ఉండదు. చెర్ల నీళ్ళు పోయి చెరు వెనకాల పడతాయి, నో యూజ్. వాటి అవి పంటకు యూజ్ కావు, దేనికి యూజ్ కావు. అలాగా మీ జీవితాన్ని నాశనం చేసేసారండి మీ యొక్క పర్సన్. వస్తాను అని అంటున్నారు, మీతోటే లైఫ్ అని అంటున్నారు, కానీ అది ఎప్పుడు అని క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. అంటే మీరు ఒక ఉత్తర అడ్రస్ లేని ఉత్తరానికి మీరు పోస్టు చేయబడ్డారు. పోస్టు అని అంటే అది ఎప్పుడు చేరుతుందో తెలియదు, డిలేస్ జరుగుతాయి. అది వచ్చిన ఉత్తరంలో అలా ఏముంటుందో తెలియదు. అలాంటి వ్యక్తిత్వం. బట్ నేను వస్తాను అంటూ ఉన్నారు మీ పర్సన్. ఎవరి ఎవరి ఎనర్జీస్ కానీ కొంచెం డిఫరెంట్గా అయితే రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. తులారాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, సింహరాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. డేట్ ఆఫ్ బర్త్ చూసినట్లయితే eleven, sixteen, nineteen, thirteen, three, twenty four, seventeen, twenty nine, twenty one, twenty, thirteen, twelve, twenty nine, ten ఈ నెంబర్స్ రావడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సన్ దృష్టిలో మీరైతే మోసం అని వారికి కూడా తెలుసు. బట్ ఎలా అంటే ఎవరి కోసమో మిమ్మల్ని అయితే సాక్రిఫైస్ చేస్తూ ఉన్నారండి. సాక్రిఫైస్ అనేది ఉండాలి, అది వారిని వారు సాక్రిఫైస్ చేసుకోవాలి. కానీ మీరేం తన ప్రాపర్టీ కాదు కదా, మీకు ఒక మనసు, మీరు ఒక వ్యక్తి అనేది ఉంటుంది. మీకు ఒకవేళ కిడ్స్ ఉంటే వారిని కూడా మీ యొక్క పర్సన్ ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. అంటే ఒక ఫ్యామిలీస్, మీ ఫ్యామిలీతో పాటు అటు తన వైపు ఉండే వాళ్ళు ఎట్లా ఫీల్ కారు, వాళ్ళకి హ్యాపీయే. ఎందుకంటే వాళ్ళకి ఆ పర్సన్ తోటి లాభం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి ఎలాంటి మారల్స్, ఎథిక్స్, వాల్యూస్ అనేటివి లేవు. బట్ మీ వైపు ఉన్న వాళ్ళు చాలా సఫర్ అవుతారు. ఎందుకు అనంటే మీ మీ జీవితం ఇలా అయిపోయినందుకు. అది వాళ్ళ అంటే వాళ్ళ తల్లి అతని మీ యొక్క పర్సన్ పేరెంట్స్ కూడా చెప్పాలి, తప్ప రైటా అని, మీ వైపు ఉందా వారి వైపు ఉందా అని మీ వైపు కూడా పేరెంట్స్ చెప్పాలి. బట్ మీరు చాలాసార్లు చెప్పించినట్టు కనబడుతుంది. వాళ్ళకే చాలా అడిక్షన్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. W letter, G letter, K letter, U letter, F letter, T letter, Q letter, A letter, X letter, M letter, D letter, V letter ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నారు మీ పర్సన్? ట్రూ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన లవ్ అనేది?
ఒక టూ కార్డ్స్ అయితే తీద్దామండి. One, two. నాకు నీ దగ్గరికి రావాలని ఉంది, నీ ఆలోచనలు నన్ను ప్రతి క్షణం వెంటాడుతున్నాయి, నన్ను నేను కొన్నిసార్లు కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉన్నాను, నాకు ఫాస్ట్గా నీ దగ్గరికి రావాలని ఉంది అని అయితే అంటూ ఉన్నారండి. నన్ను నేను బాధ నిన్ను నేను బాధ పెట్టినందుకు నాకు కూడా ఇప్పుడు చాలా పెయిన్గా ఉంది, నేను బయటికి హ్యాపీగా ఉన్నట్లు నటిస్తున్నాను అంతే అని అయితే అంటూ ఉన్నారు మీ యొక్క పర్సను. ఈ కార్డ్స్లో ఏమొస్తాయో చూద్దాం. మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది వారి ఆలోచనల పరంగా. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, మీరు న్యూ డైరెక్షన్ అనేది చూజ్ చేసుకోమని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. నో నీడ్ టు వరీ, దేని గురించి బాధపడకండి, ఎందుకంటే వారి క్యారెక్టర్ వ్యక్తిత్వం అంతా మీకు తెలుసు కాబట్టి బాధపడినా నో యూజ్, వారిని లీవ్ చేయడం బెటర్. వారి థాట్స్ని you are ready అంటే వారు మీ లైఫ్లోకి వచ్చేసినా మీరు సిద్ధంగా ఉండాలి, వారు మిమ్మల్ని లీవ్ చేసినా మీరైతే సిద్ధంగా ఉండాలి. టిట్ ఫర్ టాట్ లాగా ఉండాలండి. రిమైన్ పాజిటివ్, మీ లైఫ్లో అంతా మంచిగా జరుగుతుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Don't stop, మీకు అన్ని పాజిటివ్ మెసేజెసే వస్తూ ఉన్నాయండి. No negativity, happy family, happy family కూడా వచ్చేసింది. ఫ్యామిలీ కిడ్స్ తోటి మీరైతే బాగానే ఉంటారు. It's up to you, మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు ఏంజల్స్ అయితే చెప్తూ ఉంది. Within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్లో చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. మీకు రెజనేట్ అయిన పాయింట్సే మీ యొక్క రీడింగ్ లాగా స్వీకరించండి, కానీ ఇవి మాత్రం థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే తీసుకోండి. మేము కానీ మీలాగా తీసుకొని హార్ట్కి తీసుకొని అయితే బాధపడద్దండి. ఎందుకంటే ఇవి ఎనర్జీస్ ఎవరి ఎనర్జీస్ తెలియదు, పర్సనల్ రీడింగ్ అయితేనే కరెక్ట్గా తెలుస్తుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం నేనైతే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. మీరు మాత్రం హార్ట్కి తీసుకొని ఫీల్ అయితే కావద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. Bye, all of you, see you అండి.